Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సినీ ఇండస్ట్రీలో స్ట్రైక్ గురించి మీ అందరికీ తెలిసిందే. నిర్మాతలు మేము పెంచమని, కార్మికులు పెంచితేనే మనం షూటింగ్లు మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఒక స్ట్రైక్ ఎప్పటి నుంచో ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఒకవేళ వాళ్ళు పెంచరు, వీళ్ళు పెంచకపోతే పని చేయరు అంటే నెక్స్ట్ వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ రోజులు ఎలా గడవాలి? ఒకవేళ నిర్మాతలు హీరోల్ని తీసుకొని ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోయి మేము అక్కడే షూటింగ్స్ పెట్టుకుంటామంటే ఏం చేస్తుంది మన సినీ ఇండస్ట్రీ? ఈ విషయం గురించి అలానే ఈ మధ్యనే ఒక ఉదంతం జరిగింది జానీ మాస్టర్ విషయంలో. ఆ తర్వాత అది ఇప్పుడిప్పుడే కనుమరుగవుతుంది అనుకునే సమయంలోనే మళ్ళీ pocso చట్టంలో ఇంకొక కేసు నమోదైంది ఒక డాన్స్ మాస్టర్ మీద, కృష్ణ మాస్టర్. ఇది కూడా అందరికీ తెలిసిందే, కానీ ఎందుకు అందరికీ అంత వెలుగులోకి రాలేదనే చెప్పుకోవాలి. సో ఈ విషయాల గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Basheer Master ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే, బాగున్నారా?
అవునండి. చెప్పండి.
సో సినీ ఇండస్ట్రీలో స్ట్రైక్ చాలా రోజులుగా నడుస్తుంది. నిర్మాతలు అసలు మాకు పెంచాల్సిన అవసరం ఏముంది, 30% అంటే చాలా కష్టమే కదా అన్నట్టు ఇప్పుడు కార్మికులేమో పెంచితే కానీ మేము షూటింగ్లకు రాము, షూటింగ్ చేయము. ఒకవేళ వీళ్ళు వెళ్ళకపోతే వీళ్ళకే బాధ ఉంటుంది, వీళ్ళకే ముందు ఇంట్లో గడవదు కదా. మరి ఏం జరగబోతుంది అంటారు ఈ స్ట్రైక్లో?
అసలు గడవదు కదా, గడవ పోవటానికి కదా అనే ఆలోచన వస్తే ప్రతి ఒక్కళ్ళు అంత కడుపు నిండిపోయిన వాళ్ళే.
ఓకే.
సినిమా వర్కర్లో ప్రతి ఒక్కళ్ళకి ఇటు తిరిగి చూస్తే ఒక్కొక్కరికి 7, 8 బిల్డింగ్స్, ఇటు చూస్తే ఒక్కొక్కరికి 7, 8 బిల్డింగ్స్, మొత్తం సంపాదించుకున్న వాళ్ళే. ఏదో నార్మల్గా వాటర్ బాయ్ పనికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు అందరు ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వీళ్ళ రేంజ్లో ఉన్నారు. తెలుగు యూనియన్ అంటే ఫస్ట్ ఏపీ ఉన్నప్పుడు, ఏపీ సినిమా ఇండస్ట్రీ ఉన్నప్పుడు అందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులుగా వాటర్ బాయ్కి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ప్రెసిడెంట్లు లేరనమాట.
ఓకే.
మొత్తం సంపాదించుకున్న వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు బాధపడే వాళ్ళు ఎవరంటే కొత్తగా కార్డులు తీసుకున్న వాళ్ళు తప్ప వాళ్ళకి అసలు అవసరమే లేదు. వాళ్ళ దగ్గర ఒక్కొక్క తెలుగు యూనియన్లో కోట్లు కోట్లు ఉన్నాయి.
మరి ఎలా బ్రతుకుతామని అంటున్నారు?
చెప్పాలండి, నరం లేని నాలుక తిరుగుతూనే ఉండదు ఎటంటే అటు. ఒక రాయి వేసిర్రు, ఆ రాయికి పై వచ్చింది అనుకోండి తీసుకుంటారు. వాళ్ళకంతే, వాళ్ళ పేమెంట్స్ వాళ్ళకి అప్పటికే చాలా ఎక్కువ, కానీ కావాలని ఒక రాయి అనమాట.
ఓకే.
ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో మొత్తం కూడా ఒక్కొక్కళ్ళ కార్డు వచ్చి చాలా కాస్ట్ కార్డు మొత్తం.
ఎంత పడుతుంది ఒక కాస్ట్ తీసుకోవడానికి, ఒక కార్డు తీసుకోవడానికి?
ఇప్పుడు తెలుగు డాన్సర్స్ యూనియన్కి వెళ్తే కొరియోగ్రాఫర్ కార్డు వచ్చి 10 lakhs దాకా ఉంది, 10 లక్షలు.
10 లక్షలా? Okay.
Dancers union dancer card వచ్చి 7,50,000. ఆ 7,50,000 ఏదో అట్లా అంటారు, మేము 1000 రూపాయలు తీసుకుంటున్నాము, అంతే ఏమీ లేదు, మొత్తం అంత డబ్బులు కట్టాల్సిందే. స్కిల్లు గిల్లు అవి అంటారు, ఎంత ఫేక్. వాళ్ళకి నచ్చిరా ఇంకోటి వాళ్ళే ఒక కార్డు ఇప్పించినోడు ఒక 50,000 తీసుకుంటాడు, మళ్ళీ కార్డు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఇదంతా ఏంటంటే ఒక మొత్తం ఇది ఒక నాటకం అనమాట. జస్ట్ కావాలనే మోసం చేయటం ఒకడిని.
ఓకే.
పేరుకి ఏంటంటే లేబర్ కమిషనర్ వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్తారు, 1000 రూపాయలే అంటారు. అట్లా ఇప్పుడు మేకప్ యూనియన్ కార్డు ఉంది, మేకప్ యూనియన్ కార్డు కూడా 3,50,000 4 లక్షలు ఉంది.
వాడు మేకప్ యూనియన్ చేసుకొని ఎప్పుడు సంపాదించుకోవాలా అవన్నీ?
హ్మ్.
ఇప్పుడు మా తెలంగాణ ఇండస్ట్రీకి వస్తే, తెలంగాణ డాన్సర్స్ యూనియన్కి వస్తే, ఫస్ట్లో మేము ఫస్ట్ యూనియన్ పెట్టినప్పుడు 55,000 తీసుకున్నారు. 55,000 తీసుకున్న తర్వాత మీ యూనియన్ పెట్టిన తర్వాత మా యూనియన్ని కొంచెం కావాలని ఈ తెలుగు యూనియన్ వాళ్ళే ఆ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి, ఈ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి యూనియన్ తీసేయాలని చెప్పి చేసిండ్రు. చేసిన తర్వాత మా దగ్గర ఉన్న డాన్సర్లు అందరూ వెళ్ళిపోయి ఏపీలో తీసుకున్నారు. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసినాం. ప్రజెంట్ స్టిల్ అడిషన్ పెట్టినాం.
హ్మ్.
300 మంది అందరికి కార్డ్స్ ఇచ్చినాం, ఫ్రీ కార్డ్స్ ఇచ్చేసినాం అందరికీ.
ఓకే.
అంటే అప్పుడు ఏంటంటే ఇది జరుగుతుందని మాకు తెలుసు కూడా. అంటే ఇప్పుడు ఒక యూనియన్ పెడితే ఇంకో యూనియన్ కంపల్సరీ మాకు ఏదో చేస్తారని తెలిసే మేము అందరూ ఎవరెవరైతే వెళ్తారో వాళ్ళందరికీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా కొంతమంది మొత్తం కలిసి ఉన్నాం. ఆల్రెడీ మా దగ్గర మాస్టర్ కార్డు కూడా ఎట్లా అంటే ఇప్పుడు స్కిల్ ఉంది, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర 10,000 లేవు, 5,000 లేవు, ఏమి లేవు అసలు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కట్టలేని మాస్టర్ అంటే కూడా ఫ్రీ కార్డు ఇచ్చేసి సాంగులు చేసుకోమంటున్నాం. ఫస్ట్ మాకు కావాల్సింది ఏంది, తెలంగాణ యూనియన్కి కార్డు వర్క్ కావాలి, అది చెప్తున్నాం.
ఓకే. హ్మ్.
వీళ్ళది ఏంటంటే ఇప్పుడు సందీప్ మాస్టరే ఉండండి, సందీప్ మాస్టర్ పాపం చెన్నై కార్డు, ఆయనకి ఇక్కడ కార్డు ఎందుకు ఇవ్వలేదంటే ఆటలో చేసిన ఎవరిని కూడా రానిలే వీళ్ళు.
హ్మ్. ఓకే. హుహు.
ఆటలో చేసిన ఏ కొరియోగ్రాఫర్ని ఉండా వెలుగులో ఉన్నాడా ఇప్పుడు?
ఓకే.
ఎవరు రాలే. ఆట సందీప్ కానీ, అమిత్ మాస్టర్ అని ఇంకొక అతను ఉంటాడు, దాని తర్వాత చార్లీ, వీళ్ళంతా ఆటోలో ఫుల్ ఫేమస్ అనమాట.
హ్మ్.
వీళ్ళు కొరియోగ్రాఫర్ కార్డు ఇలా, డ్యాన్స్ కార్డు కూడా ఇక్కడ ఏమంటే చాలా మంచి టాలెంట్ పర్సన్స్.
ఓకే.
వీళ్ళు ఏం చేశారంటే చెన్నైలో ఆడిషన్స్ పెడితే ఆడిషన్కి వెళ్ళారు, అక్కడ సెలెక్ట్ అయ్యారు.
హ్మ్.
అక్కడ సెలెక్ట్ అయ్యి 3 years assistant చేసి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నారు. ఇక్కడ సినిమాలు చేయలేకపోతారు ఇక. ఇప్పుడు ఎట్లా, నేను ఒక పెద్ద ప్రొడ్యూసర్ని, ఒక మీరు సాంగ్ అడిగినారు, లోకల్ వాళ్ళ కొరియోగ్రాఫర్ కార్డు ఇచ్చే సాంగ్ చేయడం వేరు, బయటకు గీయడం వేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను సాంగ్ చేయాలంటే చెన్నై కార్డు అంటే చెన్నై వాళ్ళని పిలిపించుకోవాలి, అప్పుడు ఎవరికి ఇస్తారు?
హ్మ్.
లోకల్ వాళ్ళకి ఇస్తారు.
లోకల్ వాళ్ళకి.
అందుకోసమే కొంతమంది మాస్టర్లు ఇంకా రాకపోవడానికి కారణం. ఇప్పుడు సందీప్ మాస్టర్ 7 lakhs కడుతున్నా కానీ ఆయన కార్డు ఇవ్వట్లే, లోకల్ కొరియోగ్రాఫర్ కార్డు.
హుహు.
ఎందుకంటే వీళ్ళంతా తెలుగు యూనియన్లో కొన్ని కొన్ని యూనియన్స్ మొత్తం దోపిడీ దొంగలు అనమాట. ఎలా అంటే వీళ్ళు కావాలంటే కథమేగా, వీడిని నాశనం చేయాలి అంటే నాశనం చేసేస్తారు అంతే కొంతమంది ఉన్నారు.
ఓకే.
అందుకోసమే ఇప్పుడు ఏంటంటే ఇది ఒక డ్రామా.
హ్మ్.
ఈ డ్రామా కూడా ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
తెలంగాణ.
తెలంగాణ. తెలంగాణ సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి గారు.
ఏపీ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
అవును కదా.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ పెట్టుకోకుండా తెలుగు అని పెట్టుకోవడం అయిందని ఒక గొడవ స్టార్ట్ అయింది.
హ్మ్.
film ఛాంబర్ ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు తెలంగాణ అని పెట్టుకోవాలి యూనియన్ల పేర్లు.
ఓకే.
ఇది లేబర్ కమిషనర్ కూడా వీళ్ళకి ఎప్పుడో లెటర్ పంపించాడు, ఏమని, మీ యూనియన్ పేరు మారవాలి అని చెప్తే మార్చకుండా బిల్డప్ అనమాట.
హ్మ్. యూనియన్ స్టార్ట్ అయింది అసలు తెలంగాణ రాకముందు కదా!
అవునండి, తెలంగాణ రాకముందుకు మరి బండ్లు కొన్నప్పుడు తెలంగాణ బండ్లకి టీఎస్ అని ఎందుకు పెట్టారు?
హ్మ్.
అంటే తెలంగాణ బండ్లు పెట్టుకోవచ్చు, పోలీస్ స్టేషన్లకు మారవచ్చు, కోర్టులకు మారవచ్చు, సినిమా ఇండస్ట్రీకి
సినిమా ఇండస్ట్రీ ఓన్లీ తెలంగాణది కాదు కదా! తెలుగు ఇండస్ట్రీ అంటే ఆంధ్ర, తెలంగాణ రెండు కలిపితే తెలుగు ఇండస్ట్రీ.
అవునండి, కలిపి ఉన్నప్పుడు అప్పుడు ఎక్కడుంది?
తెలంగాణలో ఉందంతే.
తెలంగాణలో ఉన్నప్పుడు తెలంగాణను పెట్టాలిగా. ఇప్పుడు పెట్టమంది దేనికి?
క్రాప్స్కే 24 క్రాప్స్ ఉంటాయి.
అవును.
24 క్రాప్స్లో వర్కర్లు ఉంటారు.
హ్మ్.
ఆ వర్కర్లదే బోర్డు మారవాల.
హ్మ్.
ఇప్పుడు కోర్టు కంటే, హైకోర్టు కంటే, పోలీస్ స్టేషన్ కంటే ఎక్కువేం కాదు యూనియన్లు. అవునా కదా?
కాదు.
మరి ఎందుకు మారవట్లే?
ఆ వర్కర్స్ ఓన్లీ తెలంగాణ వాళ్ళు ఉన్నారా?
అదే అది లేరనే భయంతో మారవట్లే. మారవాల కంపల్సరీ. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా, మా భార్య హిందూ అమ్మాయి ఎవరైనా వచ్చిన తర్వాత నా ముస్లింగా మారుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ముస్లిం అండి, మా భార్య హిందూ. హిందూ వచ్చినప్పుడు షేక్ మున్ని అని పిలుస్తారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు తెలంగాణలో యూనియన్లు పెట్టుకొని తెలంగాణ అని పెట్టకుండా తెలుగు అని పెడితే ఎవరిని కించపరిచినట్టు నువ్వు?
తెలంగాణలో యూనియన్ పెట్టుకోలేదు. 2 రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఒక యూనియన్ వచ్చింది.
అవునండి.
అది జస్ట్ ప్లేస్ అప్పుడు ఇక్కడ ఉంది. ఎందుకంటే అందరం కలిసే ఉన్నాం.
ఇప్పుడు
తెలంగాణని సెపరేట్ గా లేదు అప్పుడు. కాబట్టి యూనియన్ ఉండింది కాబట్టి అంతే ఉంది.
హైకోర్టు ఉంది. హైకోర్టు ఎప్పుడు పెట్టారండి?
ముందే ఉంది.
ఎన్ని సంవత్సరాలకి? అసలు సినిమా ఇండస్ట్రీ కూడా లేనప్పుడే కోర్టు ఉంది. ఇప్పుడు ఎందుకు మార్చారు దానికి మరి?
ఎందుకంటే అక్కడ ఇంకోటి ఉంది కాబట్టి.
అవునండి, అక్కడ కూడా ఉంది. అక్కడ మీరు లేదనుకుంటారు.
అలా ఇండస్ట్రీ ఇంకోటి లేదు కదా అంటున్నా.
ఉంది. ఎవరు చెప్పారు? అన్ని యూనియన్లు ఉన్నాయి. 24 క్రాప్స్ ఉంది. మీకు కావాలంటే చూపిస్తా.
హ్మ్.
అక్కడ యూనియన్లు ఉన్నాయి, ఇక్కడ యూనియన్లు ఉన్నాయి. కంపల్సరీ మనం ఎక్కడైతే స్టే చేస్తున్నామో ఈ గొడవ తీసే వరకు ఈ గొడవ పెద్దగా అవుతుంది, దీన్ని మార్చాలని చెప్పి యాతనాల పేరుతోటి ఒక చిన్న నాటకం ఆడి దీన్ని వైరల్ చేసి దాన్ని బంద్ చేసారు.
దీనికి దానికి అసలు సంబంధం ఏంటి?
సంబంధం ఇప్పుడు ఇక్కడ వైరల్ అవుతుంది, ఇది బాగా 24 గంటలు దీని గురించే మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని కొంచెం తగ్గియాలంటే దీన్ని లేపాలి,
ఓకే.
దీన్ని బంద్ చేసి దీన్ని మాట్లాడకుండా చేసి దీన్ని స్టార్ట్ చేశారు. అందుకోసం ఇప్పుడు యాతనల పేరే ఎక్కువైపోయింది.
అసలు దీనివల్ల వచ్చే లాభం ఏంటి? మీరు అన్నట్టు తెలంగాణ అని పేరు మార్చుకుంటే వచ్చే లాభం ఏంటి?
దేనివల్ల?
వేతనాలు పెరిగితే అట్లీస్ట్ వాళ్ళకి ఎవరికి?
వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది తెలంగాణ వాళ్ళకి.
అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి జాబ్ లేవు.
ఎవరికి రావట్లేదనే కదా గొడవలు చేసేది. సరే, సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ కళాకారులు ఎంతమంది ఉన్నారండి?
ఉన్నారు. యాక్టర్స్ లో ఉన్నారు కదా, హీరోసే ఉన్నారు.
ఎవరున్నారు?
విజయ్ దేవరకొండ తెలంగాణ అబ్బాయి.
ఏది వరుసగా ఫ్లాప్లే.
విజయ్ దేవరకొండ తెలంగాణ అబ్బాయి అండి. ఫ్లాపులు అంటే ఫ్లాపులు పడ్డం కూడా ఇంకా
అవునండి, తెలంగాణ వాడికి ఎక్కడ కూడా వర్క్ ఉండదు. వాడు కూడా టాలెంట్ ఉన్నా వాడిని దొక్కటమే. తెలంగాణ వాళ్ళకి అసలు రానియరు.
విజయ్ దేవరకొండని ఎవరు దొక్కేశారు?
ఎందుకు దొక్కలే? ఆల్రెడీ విజయ్ దేవరకొండ కూడా తెలుసు ఈ సినిమా హిట్ అయింది అనుకున్నాడు. ఈ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్.
అది ఫ్లాప్ సినిమా ఎంచుకునేటప్పుడు తెలుసుకోవాలి అది.
ఫ్లాప్ అంటే మీకు సినిమా ఇండస్ట్రీ గురించి కొంచెమే తెలుసు. ఒక మనిషిని పడేయాలంటే వాడిని ఎట్లాంటి వాడినైనా దొక్కుతారు. అట్లా సినిమా ఇండస్ట్రీ. అందుకోసమే ఈ యాతనాలు అనే పేరుని దీన్ని బయటికి తీసుకొచ్చి
ఇప్పుడు వేతనాల వల్ల ఏం యూజ్ లేదంటారు. జనాలకి డబ్బులు పెరిగితే
డబ్బులు పెరగాల. దేనికి పెరగాల? ఇప్పుడు అసలుకే సినిమాలు తీస్తుర్రా చెప్పండి?
లేదు, ఇప్పుడు ఆపేశారు.
ఆపేయలే. ఇప్పుడు రీసెంట్గా వారా సినిమా, ఆ సినిమా గురించి ఎన్ని రోజులు మాట్లాడుకోరంటే ఆ పొద్దున ఒక ఫస్ట్ షో గురించి తర్వాతనే మాట్లాడుకుంటున్నారు ఎవడన్నా ఇప్పుడు?
వార్ 2 హ్మ్.
అన్ని కోట్ల సినిమా పెట్టి తీసిన సినిమాలకే హిట్ అయితే ఫట్ అయితే తెలవట్లే. ఇప్పుడు చిన్న సినిమాలకే అసలు ఎవరి దగ్గర డబ్బులు కూడా లేవు. తెలంగాణ కళాకారులు, తెలంగాణ ప్రొడ్యూసర్లు సినిమాలు తీసి ఆగిన సినిమాలు 1000 సినిమాలు ఉన్నాయి. తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో చూడండి.
హ్మ్.
థియేటర్లు దొరక్క, అంటే ప్రొడ్యూసర్స్ లేక, వీళ్ళు డబ్బులు పెంచితే సినిమాలు చేయలేక, అట్లాంటి ఉన్న పని లేని రోజుల్లో నువ్వు యాతనాలు పెంచు, అవి పెంచు, ఇవి పెంచు అంటే ప్రొడ్యూసర్లు యాడ్ నుంచి పెట్టుకోవాలి డబ్బులు?
హ్మ్. మరి ఇప్పుడు స్ట్రైక్ చేసే వాళ్ళదే తప్పు అంటున్నారు మీరు.
తప్పే.
హ్మ్.
ఇప్పుడు పనులు లేవుగా అండి. ఇప్పుడు మా తెలంగాణ కళాకారులు, మా తెలంగాణ యూనియన్కి మాకు ఇవ్వండి, మేము సగం డబ్బులతోటే పని చేస్తాం.
హ్మ్.
మేము సగం డబ్బులతోటే పని చేస్తాం. ఇప్పుడు డాన్సర్స్ యూనియన్లో ఇంత కార్డ్ ఎంత ఉంటుంది పేమెంట్, ఆ పేమెంట్లో సగం. ఇప్పుడు నేను కొరియోగ్రాఫర్ నాకు ఇవ్వనంటే సాంగులు మేము పేమెంట్ లేకుండా చేస్తాం. చాలామంది
మరి అన్ని లక్షలు లక్షలు పెట్టి కార్డు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళేం చేయాలి ఇప్పుడు?
అవునండి, వాళ్ళకే ఎందుకు ఇవ్వాలి నేను అంటున్నా. ప్రొడ్యూసర్లకు కూడా మేము చెప్పేది ఏంటంటే తెలంగాణ కళాకారులను వాడుకోండి, తెలంగాణ మేకప్ మ్యాన్స్ని వాడుకోండి, ఇక్కడ తెలుగు ఒక్కటే లేదు, తెలంగాణ యూనియన్లు కూడా ఉన్నాయని చెప్పి మేము గొడవ స్టార్ట్ చేసినాం.
తెలుగు కూడా తెలంగాణకు సంబంధించిన లాంగ్వేజే కదా అని నేననేది.
లాంగ్వేజ్ తెలుగు, కానీ సీఎం వేరే కదా, రాష్ట్రం వేరే కదా, యూనియన్స్ వేరే కదా, తెలంగాణ కళాకారులు వేరే.
హ్మ్.
తెలంగాణ కళాకారులు అనేటోళ్ళు ఓన్లీ యూట్యూబ్లకే పరిమితమయ్యారు, ఎక్కడ కూడా లేరు. చెప్పు, మీరే మామూలుగా చూడండి, అర్థమవుతుంది కదా.
ఇందాక నుంచి నేను చెప్తున్న పేరు ఆయన తెలంగాణ హీరోనే. ఆయనకి మంచి పాపులారిటీ ఉంది. ఆయన్ని అసలు ఇక్కడే కాదు మొత్తం ముంబైలో కూడా ఆయన బాగా గుర్తుపడతారు.
పాపులారిటీ ఒక ఎంతమంది ఉన్నారండి మా అంటే ఒక మాట చెప్పండి.
ఇంకా మహా అంటే ఎవరొస్తే వాళ్ళుంటారు.
లేదండి, తెలంగాణ కళాకారులకి చాలా సినిమా ఇండస్ట్రీలో కానీ బయట ఎక్కడైనా కానీ తెలంగాణ కళకి లేదు అసలు వాల్యూ ఇయ్యట్లే. అంటే ఏదో ఒక పాట మాత్రం పిలిపించుకుంటున్నారు, ఇది రాగానే కథ, మళ్ళీ ఇంకా సాంగ్స్లే లేవు ఎవరికి.
మీరేం చెప్పదలుచుకున్నారు అసలు? ఇక్కడ మనం మాట్లాడుతుంది ఏంటి? స్ట్రైక్ ఒకటి జరుగుతుంది, దాని వల్ల వీళ్ళకొచ్చే ప్రాబ్లం ఏంటి, లేకపోతే వాళ్ళకొచ్చే ప్రాబ్లం ఏంటి అని మాట్లాడుతున్నాం.
అవును, ప్రాబ్లం ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఏతనాలు పెంచమంటున్నారు, వీళ్ళు పెంచనంటున్నారు.
అవును. హ్మ్.
ఎందుకంటే సినిమాలకి పెద్ద బడ్జెట్లు, పెద్ద పెద్ద బడ్జెట్లు ఉంటే సినిమాలకు వాళ్ళకి చాలా అయిపోతుంది.
హ్మ్.
చిన్న సినిమాలకు అసలు వాళ్ళు ఎంత ₹1 కోటి పెట్టాలంటేనే ఎక్కువ, అవునా కదా?
హ్మ్.
అందుకోసమే వాళ్ళు ఏమంటారంటే వీళ్ళు పెంచను అంటున్నారు, మీ వీళ్ళేం పెంచాలని అంటున్నారు. అయితే మొన్న రీసెంట్గా జరిగింది ఏంటంటే, నిన్న chiranjeevi గారితో కూడా మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ ఇంకా బయటకు వస్తుంది. అసలు ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు ఏమి ఇచ్చారంటే చిన్న సినిమాలకి వేతనాలు పెంచరు.
ఓకే.
అది కూడా ఎవరికి పెంచుతారు? జూనియర్ ఆర్టిస్ట్ అనేవాడు కార్డు ఉన్న వాళ్ళకి ఒక పేమెంట్, కార్డు లేని వాళ్ళకి ఒక పేమెంట్ ఉంటుంది. కార్డు ఉన్న వాళ్ళకి 1200 ఉంటుంది, కార్డు లేని వాళ్ళకి 800 ఇస్తుంది. ఆ 800 కూడా 200 రూపాయలు ఇన్ఛార్జ్ తీసుకుంటాడు, 600 వీళ్ళకి ఇస్తారు అనమాట. ఎవరైతే 1000 రూపాయలకు తక్కువ తీసుకుంటారో వాళ్ళకి 10% పెంచుతూ అంటున్నారు అనమాట.
హ్మ్.
వాళ్ళకే.
ఓకే.
ఇప్పుడు డాన్సర్స్ యూనియన్ ఉంది పెంచనని చెప్పారు, మేకప్ యూనియన్ ఉంది పెంచాలి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ పేమెంట్స్ కదా అట్లా. అందుకోసమే అసలు ఇప్పుడు సినిమాలే తీయట్లే, ఈ యాతనాలు గొడవ ఏందండి?
నిజంగానే ఇప్పుడు నిర్మాతలే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నేను కర్ణాటకలో పెట్టుకుని నా హీరోని ఎత్తుకెళ్ళి అక్కడ చేసుకుంటానంటే అసలు ఇక్కడ ఉండే వాళ్ళందరి పరిస్థితి ఏంటి?
ఎత్తుకోవటమే అందరి పరిస్థితి. తెలంగాణ యూనియన్ అయినా తెలుగు యూనియన్ అయినా అడుక్కోవటమే.
అడుక్కోవడం ఏంటండి?
అవును మరి ఇప్పుడు వర్క్ లేకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు ఎవరి కోసం ఎవరు పోరాడాలి? మనం ఇప్పుడు 30% అడిగారు, 30% ఇవ్వలేము, 15%కి అడగాలి.
అవునండి, ఇప్పుడు
మనమే తగ్గించుకుంటూ వెళ్ళి ఇది చేసుకోవాలి కానీ
అది స్టార్ట్ చేసింది ఎవరు? తెలుగు యూనియన్ వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళకే కదా రేపు వర్క్ లేకపోతే మాకు వస్తుంది, మేము వర్క్ చేసుకుంటాం.
అట్లా ఇవ్వరు కదా.
ఎందుకు ఇవ్వరు అంటే నేనేమంటున్నా అంటే అసలు ఇవ్వకపోతే ఏం చేస్తారు, బయట నుంచి తెచ్చుకుంటారు. ఆల్రెడీ వాళ్ళు పెట్టారు కదా, వేరే వాళ్ళు కూడా ఏమన్నారు, మీరు చేయకపోతే మేమే ఒక క్రాఫ్ట్స్ పెట్టుకొని మేమే వర్క్ చేసుకుంటాం అన్నారు.
అట్లా బయట నుంచి తెచ్చుకుంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, లేకపోతే దాంట్లో ఎప్పుడు నుంచో పని చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది కదా. అది నేను మాట్లాడేది.
మేడం ఇబ్బంది అంటే ఇక్కడ ఎట్లుంటుంది అంటే కంపల్సరీ కార్డు ఉన్న వాళ్ళే వర్క్ చేయాలి, కార్డు ఉన్న వాళ్ళే వర్క్ చేయాలి, కార్డు ఉన్న వాళ్ళు వర్క్ చేయాలి.
అవును.
కాబట్టి వీళ్ళు బయట నుంచి పోయి చేసుకుంటే ఎవరు అడుగుతారు, ఎవరిని అడుగుతారు, ఎవరిని మిమ్మల్ని అడుగుతారు ఎవరు? ఇప్పుడు బయట ఎక్కడో పోయి చేసుకుంటారు, చెన్నైయో ఎక్కడో పోయి, అది కామన్. అది చేసుకుంటే ఇక్కడ వాళ్ళకి పని తగ్గుతుంది, పని ఉండదు.
పని తగ్గుతుంది కదా, పని ఉండదు.
మరి అదేంటి నేను చెప్పేది, అది వాళ్ళకి తెలవాలా, తెలుగు 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి తెలవాలి అంటున్నాము. ఉన్న పేమెంట్ ఇస్తున్నారుగా, దాంతో చేయక మళ్ళీ వేతనాలు ఎందుకు పెంచాలనేది ఇయ్యాలి గొడవ అని.
అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది. మనం పప్పులు ఉప్పులు ఏది కొనుక్కోవాలన్నా ఒక రూపాయి ఇప్పుడు పెరుగుతూనే ఉంది.
అవును,
ఇంకా అదే వేతనాలకి అప్పటి నుంచి ఏమిస్తున్నారు దానికే ఎట్లా చేస్తారు?
చాలా ఉందండి, అది తక్కువ లేదు. మీకు ఇప్పుడు ఒక డాన్సర్స్ యూనియన్కి వచ్చి 4,000 పర్ డే, 4,000, సెకండ్ డేకి వచ్చి 6,000. అది ఇప్పుడు 10 డేస్ chiranjeevi గారు సాంగ్ చేశారనుకో చాలా ఎక్కువ అవుతాయి డబ్బులు దానికి. ఒక్కొక్కడు మినిమం ఎట్లయినా 15,000 20,000 పేమెంట్ తీసుకుంటారు.
ఒక లైట్ మ్యాన్కి ఎంత వస్తుంది ఆ లెక్కన పర్ డే?
లైట్ మ్యాన్కి వచ్చి 3,000 ఏముంది, 3,000 2,500 అట్లా ఉంటుంది. వాళ్ళు
అట్లా ఒక 15 రోజులు చేశారు, ఇంకో 15 రోజులు అసలు పనే లేదు. అప్పుడు ఈ 15 రోజులు సంపాదించింది అక్కడ పెట్టు.
కంటిన్యూటీ ఉంటుంది వాళ్ళకి వర్క్. ఇప్పుడు ఒక టీం ఉంటుంది, దీనికి లైట్ మ్యాన్స్కి మేకప్ మ్యాన్స్కి ఒక టీం ఉంటుంది అనమాట. వీళ్ళకి కంటిన్యూ వర్క్ ఉంటుంది. వర్క్ లేని వాళ్ళు ఎవరు, కొత్త వాళ్ళకే ఉండదు వర్క్.
ఓకే.
దీనికి ఒక టీం ఉంటుంది, దేనికి దానికి ఆ టీం వాళ్ళు కంటిన్యూ చేస్తుంటారు అనమాట. ఇప్పుడు శేఖర్ మాస్టర్ కింద పనిచేసే వాళ్ళకి ఒక టీం ఉంటుంది, డాన్సర్లు. ఏదో ఎక్కువ 100 మెంబర్స్ కావాలంటే తప్ప నార్మల్గా అయితే ఉంటుంది,
వాళ్ళకి ఎప్పుడు పని ఉంటది,
కంపల్సరీ పని ఉంటుంది. కొత్త వాళ్ళకే ఉండదు. ఇప్పుడు రీసెంట్గా కొత్త కార్డు తీసుకున్న వాళ్ళకి ఉండదు. అందుకోసం నేనేమంటున్నానంటే ఈ గొడవ తీసి మన నోట్లో మనమే మనగొట్టుకోవడం కంటే కూడా ఉన్నదానికి చేసుకోవడం బెటర్ కదా అని నేను. అసలు పన్నెళ్ళలో ఎంతమంది ఉన్నారు?
ఓకే. ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటంటున్నారు మీరు?
పరిష్కారం ఏంటంటే ఆల్రెడీ నిన్న chiranjeevi గారితో అయితే మాట్లాడారు, అది ఫైనల్ అవుతుంది. ఏమవుతుందో వాళ్ళు పెంచుతారా పెంచరా అనేది జూనియర్ ఆర్టిస్టులకి అయితే పెంచుతామని చెప్పారు. తక్కువ చేసే వాళ్ళకి పెంచుతా అన్నారు, చిన్న చిన్న పేమెంట్లకి. అది పెద్దవాళ్ళకి పెంచుతా పెంచరా అనేది ఇప్పుడు ఈ 2-3 డేస్లో రిలీజ్ అవుతుంది.
దీని గురించి ఎందుకని ఏ హీరోలు బయటకు వచ్చి మాట్లాడడం కానీ లేకపోతే చెప్పడం కానీ ఎందుకు చేయలేదంటారు?
అంటే ఎక్కువ ఎవరు మాట్లాడండి, దానికి ఎక్కువ ఇబ్బంది ఎవరికి ఉంటుంది? యూనియన్ మెంబర్స్కే ఉంటుంది.
ఆ 24 క్రాఫ్ట్స్‌లో ఉన్న యూనియన్ మెంబర్స్‌కే ఉంటది.
అవును.
అంతకుమించి ఎవరికీ ఉండదు. ఏ హీరోకి ఏం సంబంధం ఉండదు దానికి. ఎవరన్నా ఇప్పుడు ఒక సినిమా ఇండస్ట్రీకి మెయిన్ పిల్లర్ ఎవరన్నా ఉంటారు. ఆయన దగ్గరికెళ్తారు. వెళ్తే బాలకృష్ణ దగ్గరకా, నాగార్జున గారి దగ్గరకా, లేకపోతే chiranjeevi గారి దగ్గరకా. వీళ్ళ దగ్గరికెళ్ళి దాని గురించి మాట్లాడుకుంటూ చర్చించుకుంటారు. ఇప్పుడు వీళ్ళు పెంచమంటే వాళ్ళు పెంచడానికైతే రెడీ కూడా అయితే లేరు. మరి ఏం జరుగుతుందో చూద్దాం ముందు.
రెడీగా లేరు. ఓకే. అండ్ సెకండ్ ఇష్యూ, ఇందాక మాట్లాడినట్టు మొన్న మొన్ననే జానీ మాస్టర్ గారిది ఇట్లా అయింది ఒకటి.
యెస్.
ఇప్పుడు ఇంకొకటి, అది కూడా pocso అంటే మైనర్ బాలికని. మైనర్ బాలిక మీద ఇట్లా ఇబ్బంది పెట్టారని చెప్పేసి కృష్ణ మాస్టర్ మీద గచ్చిబౌలి పోలీస్ స్టేషన్‌లో ఒక కేసు అయితే నమోదైంది.
అవును. అవును. కేసు. అవును.
దీని గురించి అసలు వెలుగులోకి ఎందుకు రాలేదు? కృష్ణ మాస్టర్ మీద ఇంతకు ముందు ఇంకా ఇట్లాంటి కేసులు ఏమైనా ఉండేనా? ఎందుకు ఇలా జరిగిందంటారు?
రీసెంట్‌గా నేను కూడా దాని గురించి ఎట్లా అంటే TV9లోనే చూసా.
హ్మ్.
అంటే ఆ కృష్ణ మాస్టర్ అంటే పేరు నాకు ఆయన 'డీలో' చేశాడు.
హ్మ్.
'డి కృష్ణ మాస్టర్' అంటారు.
అవును.
అదే 'రామా టాకీస్' సాంగ్ కొరియోగ్రాఫర్.
యాహ్! అవును.
అది ఎలా జరిగింది ఏంటో అయితే మనకైతే తెలదు. ఇదైతే pocso పడ్డదని తెలిసింది.
హ్మ్.
అంటే ఎలా అంటే ఇంత మంచి పేరు వచ్చిన తర్వాత అసలు ఎలా అలా పేరుని ఖరాబ్ చేసుకుంటారు? ఒక మనిషికి పేరు రావాలంటే చాలా కష్టపడాలి ఇయాల రేపట్లో.
అవును.
ఇప్పుడున్న సోషల్ మీడియా గానీ, సినిమా ఇండస్ట్రీ గానీ, ఒక కొరియోగ్రాఫర్ ఛాన్స్ గానీ, ఏదైనా అవకాశం రావాలంటే ఒక గిఫ్టా లేకపోతే ఎంత కష్టపడితే కూడా రావట్లే.
హ్మ్.
అలా పేరు వచ్చిన తర్వాత తెలిసి ఖరాబ్ చేసుకుంటారో, తెలియక ఖరాబ్ చేసుకుంటారో అదే అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకంటే మాకు కూడా బాధ అనిపించింది. ఎందుకంటే పాపం ఆయన రంగురాళ్ళ సాంగు ఫేమస్ అయిన తర్వాత పిల్లగాడు కొరియోగ్రాఫ్ చేసిన తర్వాత పాపం సెట్ అయిపోయిండు అనుకున్నాం.
హ్మ్.
సడెన్‌గా చూసేవరకి దీంట్లో కృష్ణ మాస్టర్ ఇట్లా pocso కేసు అనగానే కొంచెం బాధ అనిపిస్తది. ఎందుకంటే అది అసలు ఎందుకు ఇలా కొరియోగ్రాఫర్‌లకే ఎందుకు జరుగుతుంది అనే ఒక సిట్యుయేషన్‌లో అయితే బాధ అనిపించింది నాకు.
హ్మ్. అంటే మీరాయన తప్పు లేకుండా పడిందనుకుంటున్నారా?
అంటే అదే అది మనకు తెలవదు కదా!
హ్మ్.
అది చేసిండా చేయలేదా అనేది ఆల్రెడీ పోలీసోళ్ళు కేసేసిర్రంటే అది pocso పడతదా పడదా అనేది ఇంకా కొన్ని రోజుల్లో తెలుస్తది.
ఆయనకి రీసెంట్‌గా పెళ్లయింది. ఆవిడ నగదు 9,00,000 ఏదో పైనుంటే అది మొత్తం తీసుకొని పరారీలో ఉన్నారు కృష్ణ మాస్టర్ అని చెప్పేసి న్యూసొచ్చింది.
న్యూస్ వచ్చింది. ఆ!
వచ్చింది.
అంటే అదైతే నేను చూడలే. కృష్ణ మాస్టర్ pocso case అని తెలిసింది.
హ్మ్.
ఇక అదే అంత పెద్ద పేరు అంటే మామూలు విషయం కాదండి. అతనికి సాంగు ఇప్పుడు నాకు తెలిసి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు అనుకుంటా ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది గినుక pocso పడితే మాత్రం లైఫ్ స్పాయిల్ అయిపోయింది.
ఆల్రెడీ పరారీలో ఉన్నారంట. ఇక్కడ లేరు. బెంగుళూరులో వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఆయన తీసుకెళ్ళి కస్టడీకి తీసుకెళ్తే అక్కడ ఆయన మీద కేసుంటే ఇప్పుడు పరారీలో ఉన్నారు పూర్తిగా.
కానీ చాలా బ్యాడ్ న్యూస్ అది.
హ్మ్.
అంటే ఇప్పుడున్న సిట్యుయేషన్ మీకు తెలుసు కదా! ఒక కొరియోగ్రాఫర్‌గా మన తెలుగులో ఇదివరకు ఎక్కువ చెన్నై వాళ్ళే చేసేవాళ్ళు.
హ్మ్.
ఎక్కడ సాంగ్స్ అయినా చెన్నై వాళ్ళే చేసేవాళ్ళు కొరియోగ్రాఫరు.
ఓకే.
అట్లాంటి సిట్యుయేషన్‌లో ఇప్పుడు కొత్త కొత్త కొరియోగ్రాఫర్‌లు వచ్చి చేస్తున్నారు. ఆ కొత్త కొరియోగ్రాఫర్‌లో కూడా ఒక పేరు తెచ్చుకొని మంచి సాంగ్ హిట్ కొట్టాడు.
హ్మ్.
అంత మాస్టర్‌కి ఇట్లా జరగడం అంటే కూడా
ఇంతకు ముందు కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో, సోషల్ మీడియాలో అక్కడక్కడ ఇలానే ఇబ్బంది పెట్టారంట ఎక్కడో అమ్మాయిల్ని. న్యూస్‌లో ఇదంతా రాసారు. నేను చెప్పింది ఏది నా ఓన్‌గా చెప్పింది కాదు.
న్యూస్‌లో అంటే మరే చూడండి, అంటే ఇయాల రేపు ఎట్లా ఉందంటే మంచికి వాల్యూ లేదు.
హ్మ్.
అంటే అతను అలాంటోడని తెలిసి కూడా తెలుగు యూనియన్‌లో పిలిచి కార్డ్ ఇచ్చి కొరియోగ్రాఫర్‌ని చేసిర్రు.
హ్మ్.
ఏంటి?
అలాంటోడని ఎలా తెలుస్తుంది ఎవరికైనా?
ఇప్పుడు తెలియటం అంటే ఆల్రెడీ ఇప్పుడు మీరే చెప్పారుగా, ఒకటి ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ అయింది, ఇటు ఎవరి దగ్గర డబ్బులు
ఇవన్నీ ఈ మధ్యనే ఆయన మాస్టర్ అయిన తర్వాత.
అయిన తర్వాత కూడా అదేం బుద్ధి మరి. మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి, సాంగ్స్ వస్తున్నాయి, చేసుకొని ఒక్కొక్క సాంగ్ కొరియోగ్రాఫర్కి మస్తు ఇస్తారు డబ్బులు. ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేస్తే మినిమం 1.5 lakh 2 lakhs అట్లా ఇస్తారు. హిట్ అవుతున్న కొద్దీ 5 lakhs వరకు తీసుకోవచ్చు. మరి ఎంతగానో మంచి డబ్బులు వస్తుంటే ఇంకా ఇదేం పాడు బుద్ధి.
డాన్స్ అంటే ఈ మీ గ్రూప్ లో ఇట్లాంటివి రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయా?
అవి అసలు జరగవండి ఇవన్నీ. ఈ మధ్య బాగా వెలుగులోకి వస్తున్నాయి. అంటే ఇప్పుడు అంత చిన్న pocso కేసు అంటే అంత చిన్న పిల్లని ఏమైనా అంటేనే కదా pocso కేసు పట్టడం. మరి అది ఎలా చేసిండు ఏందనేది మొత్తం దొరికిన తర్వాత బయటకు వస్తాయి.
మీ చర్చల్లో రాలేదా ఇంకా? మీ
చర్చల్లో అంటే అనుకున్నారు ఇట్లా ఇట్లా మాస్టర్కి ఇట్లా pocso కేసు పడ్డది తెలిసింది అని అన్నారు. కానీ నేను ఇక అది ముందు అసలు బయటకు వస్తుంది కదా, ఇంకా బయటికి రావట్లేదు అని చూసిన. నేను మొన్న TV9లో కూడా ఇట్లా చూసా సో అండ్ అని. అప్పుడు అరే కృష్ణ మాస్టర్కి pocso పడ్డదా అని.
బయటికి రాకుండా ఎవరు ఇది చేస్తున్నారు
అంటే బయటికి రాకుండా అదే ఎందుకు రాలేదు బయటికి అనేది అంటే ఇంకా అది ఉదాహరణ అయిందా కాలేదా అనేది ఇంకా బయటికి రాలేదు. అది కంపల్సరీ కేసు ఆయన pocso పడి ఉంటే బయటకు వస్తుంది కంపల్సరీ.
కేసు అయితే పడింది.
pocso పడ్డదా?
పడింది.
లైఫ్
pocso చట్టం పడింది, అది మాత్రం పడింది. pocso కేసు అయితే పడింది ఆయన మీద. ఇప్పుడు
ఆయన మీద ఆయన దొరికిండా?
ఇప్పుడు పరారీలో ఉన్నాడని చెప్పాను కదా.
కానీ అది చాలా అంటే ఒక కొరియోగ్రాఫర్స్ యూనియన్కి కూడా అంటే డి అనే దానికి కూడా చాలా ఒక మచ్చ ఇది. ఎందుకంటే రీసెంట్గా చూస్తే కూడా మీకు మా పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద కూడా ఇదే ఎలిగేషన్. చూడాలి ఇక ఇంకా రాను రాను ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుంది.
అంతేగాని రోజు ఒకటి చూస్తుంటే డాన్స్ మాస్టర్ల మీద కూడా నమ్మకం పోతుంది కదా. ఇప్పుడు పని చేయడానికి కూడా ఆడపిల్లలు రావాలంటే ఆలోచించాలి కదా.
కానీ ఇంకోటి కూడా ఏంటంటే అట్లాంటి వాళ్ళకే ఎక్కువ రోజులు ఉన్నాయండి. మంచి వాళ్ళకి ఎక్కడ రోజులు లేదు, మోసం చేసేవాడికి రోజులు ఉన్నాయి. మంచిగా వచ్చిన పని చేసుకొని పోయేవాడికి ఎక్కడ కూడా రోజులు లేదు. ఎక్కడైనా మోసం చేసేవాడికి ఎక్కువ అవకాశాలు వస్తాయి, ఎక్కువ డెవలప్మెంట్ ఉంటుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మంచి వాళ్ళకి ఎక్కడ కూడా వాల్యూ ఉండదు, మంచి వాళ్ళని ఎవరు కూడా గుర్తించరు. మంచి వాళ్ళకి అసలు రోజులు ఉన్నాయా?
ఉన్నాయా అంటే ఇంక ఎవరు మంచి ఎవరు చెడు అని ఎవరు చెప్పగలరు?
చెప్పగలరు అంటే మనం మాట్లాడితే చెప్పొచ్చు, చూస్తే చెప్పొచ్చు. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా చూడండి, ఏదో మనం ఒక వల్గర్ వీడియోస్ వస్తేనే ఆ కింద షేర్లు చూడండి ఎన్ని, అట్లా అలా అయిపోయింది మొత్తం. ఇంకా లాస్ట్ లాస్ట్ ఇంకేం జరుగుతుందో.
ఓకే ఓకే అండి, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.